ఒక కాంట్రవర్సీ చేశారు, అది యాంకర్స్ని తొక్కేస్తున్నారు, నాలాంటి వాళ్ళని కూడా రానివ్వట్లేదని చెప్పి ఒక దుమారం లేపారు. అది నిజమా?
నిజాలే మాట్లాడతానండి నేను ఎప్పుడైనా, బట్ ఇది సందర్భం కాదు.
Yes
బట్ డెఫినెట్గా నిజాలే మాట్లాడతాను, ఎప్పుడు అబద్ధం మాట్లాడను. ఎవరిని కదిలించినా మాట్లాడతారండి. మా ప్రత్యూష చాలా నిశ్శబ్దంగా ఉంది కానీ <laughs> ఎవరిని కదిలించినా మాట్లాడతారు.
Manju sir.
బట్ ఏదైనా నిజంగా మాట్లాడను, బట్ ఇది అయితే సందర్భం కాదండి అది డిస్కస్ చేయడానికి. Let's talk about Barbarik.
Yes yes all the best అమ్మా.
Thank you.
Sathyaraj గారు, Kattappa లాంటి పెద్ద క్యాన్వాయ్ చేశాక ఈ బార్బరిక్ లాంటి దాన్ని చేయటానికి ఎలా ముందుకొచ్చారు మీరు?
Yes, sir.
After doing uh, Bahubali, Kattappa, and then what made you accept this?
This is totally a different character from Kattappa. And uh, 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 I told no already, my, my expectation, I want to, I want to continue my, my career like this kind of character.
Okay
Uh, that's why I believe the, this will be a starting point for me uh, as an actor. <laughs>
Okay అండి. మోహన్ గారు, సనాతన ధర్మం అనేది ఇప్పుడు కొత్తగా అందరికీ తెలియజెప్పాల్సిన పరిస్థితిలో హిందూ దేశం ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యనే సనాతన ధర్మం మీద ఉద్యమం మొదలుపెట్టారు. ఇలాంటి స్టోరీస్ని కానీ పురాణాలు కానీ చెప్పటానికి మీకు ఏంటి ఇన్స్పిరేషన్?
ఇన్స్పిరేషన్ అంటే సార్, చిన్నప్పటి నుంచి ఉంది. అంటే ఆ పురాణాల మీద మా ఊర్లో నాటకాలు, హరిశ్చంద్ర నాటకం కానీ what ever ఇలాంటి నాటకాలు, కృష్ణార్జున యుద్ధం ఇలాంటివి అక్కడి నుంచి మొదలయ్యాయి. కానీ బాగా బాగా కనెక్ట్ చేసేసింది ఎప్పుడు అని అంటే కరోనా. కరోనా కొంత కష్టపెట్టినా నాకు లాభం ఏమి ఇచ్చిందని అంటే విపరీతమైన కథలను సృష్టించడానికి ఒక టైం ఇచ్చింది. ఒక రెండు వందల యాభై ఎపిసోడ్స్ మన మహాభారతం దృశ్యకావ్యం చూసాను నేను హాట్స్టార్లో. సో అక్కడి నుంచి క్యారెక్టర్స్ ఒక్కొక్కటి, ఆ తర్వాత ఇంకా తెలియని క్యారెక్టర్స్ ఉన్నాయి చాలామంది యోధులు, వాళ్ళ గురించి బుక్స్ చదివాను. సో అక్కడి నుంచి నాకు బాగా కనెక్ట్ అయింది సార్. హండ్రెడ్ పర్సెంట్ మా నా నేను hard core fan of Pawan Kalyan. Pawan Kalyan దారి ఏదేస్తే ఆ దారిలో నడవడానికి రెడీ. సో మ్యాక్సిమం నేను నేను చేయబోయే సినిమాలన్నీ కూడా ఇలాగ సనాతన ధర్మంలో నుంచి తీసుకొచ్చే పాయింట్స్ని నేను ఎలివేట్ చేస్తూ మ్యాక్సిమం అలాంటి టైటిల్స్తోనే వస్తానండి.